ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన channel Tene Telugu Channel.
ముఖ్యంగా నేను గట్టిగా చెప్పాలంటే కళాకారులను ఎవరైతే గౌరవిస్తారో, మంచి చరిత్ర గల నాటకాలను ఎవరైతే చూస్తారో, దుర్ఘటమైన కార్యక్రమం పైవేసుకున్నందుకు అనివార్యముగా దానిని నిర్వహింపాలని కదా. ఇందు నాకు జయమా పరాజయమా?
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి మట్టిలో మాణిక్య లాంటి కళాకారులను ఎంతో మందిని బయటకు తీయాలనేటువంటి సదుద్దేశంతో ఎంతో దూర ప్రయాణం చేసి కళాకారుల కోసం ప్రయత్నిస్తున్నటువంటి మా ప్రయత్నంలో భాగంగా ఈరోజు మన మట్టిలో మాణిక్యం కుప్పిలి ప్రభాకర్ రావు గారు మన ముందున్నారు. వారితో ఈ ద్విశతాధిక కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మరి మీరందరూ కూడా మా కష్టాన్ని అర్థం చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం. సార్ నమస్తే.
నమస్తే సార్.
మరి మీ గురించి తొలి పలుకులు మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
నా పేరు కుప్పిలి ప్రభాకర్రావు. మా తండ్రి లేట్ కృష్ణారావు గారు ఒక ఉపాధ్యాయుల పిల్లలమే. అప్పట్లో కడుపుల నొప్పి రావడం వల్ల వైద్యులు తక్కువ, రోడ్లు కూడా తక్కువ వల్ల సోడాగుండ్లో వేసి 50 ఏళ్ళకి చనిపోయారు. మా తండ్రి సంతానానికి మేము నలుగురు అన్నదమ్ములమి, చివరిలో ముగ్గురు ఆడపిల్లలు, ఏడుగురు. తల్లి తండ్రి చనిపోయారు. 9 చలిదన్నాలు, 9 మధ్యాహ్నాలు, 9 రాత్రులకి అప్పుడు 277 రూపాయలు పే, 135 డిఏ, 405 రూపాయలు వస్తే ఆయన బీడీలకు 15 రూపాయలు ఉంచుకొని నటకదారుల్ని బియ్యం పప్పులు ఉంటే 71 తెలంగాణ ఎలగ కోసం 10 నెలలు జీతాలు రాకపోతే ఈ 10 మంది కుటుంబానికి అరువు సరువు ఇచ్చిన ఏ షావుకారులు కాయలేని పరిస్థితిలో అర్ధాంతరంగా అతను చనిపోయారు. అప్పుడు నేను శ్రీకాకుళం జిల్లా సిగడాం మండలం, జీ సిగడాం మండలం సంతూరులో పుట్టి ఇంటర్మీడియట్ చదివి డబ్బులు లేక డిగ్రీ చదవడానికి లేక నేను విజయనగరం జిల్లా 3/6/79లో అయితే 9వ నెలలో ఆర్ట్ వ్యవస్థలో అనాథరైజ్డ్ టైపిస్ట్గా జాయిన్ అయ్యాను విజయనగరం కోటలో.
జాయిన్ అయ్యి రోజువారీ 210 బస్సులు తిరుగుతుంటే 150 వస్తే ఈ అన్నదమ్ముల్ని అక్కచెల్ని చదివించి వారికి పెళ్ళిళ్ళు చేసి డిసీజ్డ్ కోటాలో ఉద్యోగాన్ని మా తమ్ముడికి ఇప్పించి, అప్పుడు నాకు పెళ్ళి అయిపోయింది 82లో. నేను ఎలాగైనా బతుకుతాననే సంకల్పంతో వస్తుండగా వెలుదూరు ఆచార్య గారని పూసపాటి రేగమండలంలో పురువృద్ధుడు మహా నాటక చెప్పేవాడు. జరక్క నాటకాలు చెప్పడానికి వెళ్ళి అతను పొట్ట పోసుకునేవాడు. వాళ్ళు విశ్వామిత్రుని తాలూకా పాత్ర పలుకులు పలకలేక చదువులు తక్కువ ఆ రోజుల్లో. ఇప్పుడు కల్చర్లో అందరూ చదువుకుంటున్నారు, ఒకరిని మించిన వారు ఒకరు, టెక్నాలజీలో కానీ సైన్స్లో కానీ శాస్త్రాల్లో కానీ ఆర్థిక శాస్త్రాలు. ఆ రోజుల్లో అంటే 79, 80 ఆ ప్రాంతాల్లో అప్పుడు వెళ్ళి అతను బ్రతకడం అవుతుంది, ఇక్కడ నాటకాలు ఆడించవచ్చు అనే భావాలతో పూసపాటిరేగలో అన్ని ప్రాంతాల్లో పండుగలు చేస్తే తింటారు కానీ ఆ ఊర్లో పండుగ అలవాట్లేదు పూసపాటి వారు బ్రాహ్మణులు వాళ్ళకి. అలాంటిది ఇదేలాగా వద్దు అని సంతోషమాత గుడిని అక్కడ వేయించి హైవేలో హోటళ్ళు పెడితే ఆ కరెంట్లు కట్టి వేయించేటప్పుడు లైన్ మెన్స్ వాళ్ళకి డబ్బులు ఇస్తుంటే, ఏమండి మీరు పెద్దవారు లంచాలు వస్తున్నది పక్కన పెట్టండి, ఒక సంతోషమాత బొమ్మను పెట్టి ఆధ్యాత్మికంగా ఒక గుడి కడదాం అని గుడి కట్టించి కేవీ కృష్ణారావు గారు అనే అడ్వకేట్లు వైష్ణవులు, కేవీ రామారావు గారు అనే హాస్పిటల్ అక్కడ విజయనగరం ట్రైనింగ్ స్కూల్లో డాక్టర్ గారు ఉంటారు కోట దగ్గర, వీళ్ళతో మాట్లాడి ఒక యాత్రను జరిపించి ప్రతిష్ఠించాం. అప్పుడు ఒక యాత్ర అనేసరికి పౌరాణిక నాటకం ఆడిస్తేనే యాత్ర పండుగ జరగాలనే సద్భావన ఏర్పడి నాటకం ఆడిస్తే అక్కడ ఓపెన్ కాంపిటీషన్ రాజులు కదా, రాజు కులం ఉండదు కదా, వాళ్ళు ఆడడం ఏంటి మేము ఆడడం ఏంటి అన్నారు. ఇది అసంభవం జరగాలనేసి వేసాం. అప్పుడు విశ్వామిత్రుడి పాత్ర నేర్పించారు. వచ్చినట్టుగా గురువు గారి పేరు చెప్తూ అన్నాను. అయితే మా తండ్రి గారికి వచ్చిన ఉపాధ్యాయ వృత్తి మీద వచ్చిన డబ్బుతో చాలక మేము కష్టాలు పడ్డాం కాబట్టి ఎన్నో నాటకాలు ఉన్నాయి. కానీ హరిశ్చంద్ర నాటకంలో మహా చక్రవర్తికి కష్టాలు వచ్చాయి కదా, కష్టం తెలుసుకుంటే సుఖపడచ్చు, సుఖం తెలుసుకుంటే కష్టపడలేమనే సద్భావంతో ఈ నాటకాలంటే అభిమానంగా నేను తిరగడం జరుగుతుంది. మీ ముందుకు వచ్చి మీరు సాదరంగా ఇంటర్వ్యూ చేసిన మీ అభిమానానికి నేను ఆన్సర్ చెప్తున్నాను.
సంతోషం సార్. మరి ఎన్నో ఒడిదుడుకుల మధ్య సాగినటువంటి మొదలైనటువంటి మీ బాల్యము, ఆ తర్వాత మీ యొక్క యవ్వనము, ఇవన్నీ కూడా కష్టాలకు ఆనవాలుగా మీ యొక్క మొదటి పలుకుల్లోనే తెలుస్తుంది. కష్టాల నుంచి బయటకు వచ్చినటువంటి వారు. మరి ఈ కార్యక్రమాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడదాం సార్. ప్రార్థనా గీతంతో.
వివిధ కళారూప విద్యలో వెదజల్లు విద్యారాణి మా వెంకటేశ్వర నాట్య కళా మండలిని సదా బ్రోవవే.
సూక్ష్మమైనటువంటి మాటల్లో సరస్వతిని మీరు ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం చాలా ఆనందదాయకం సార్. మరి విశ్వామిత్రుడే కాకుండా ఇంకా మీరు ధరించినటువంటి పాత్రల పేర్లు చెప్పండి.
విశ్వామిత్రుడు, కాలకంసుడు, వీరబాహుడే వేశాం. అది కూడా కొన్నాళ్ళు నాటకాలు ఆడిన తర్వాత పిల్లలు అభివృద్ధి అయ్యి జీతాలు తెచ్చుకునేసరికి, బీదత్వం నుండి ఐశ్వర్యం వచ్చేసరికి నాటకాలు ఆడటమేటని ఒక క్వశ్చన్ భార్య పిల్లల దగ్గర ఎదురైంది. ఇరుగు పొరుగు వారి దగ్గర ప్రెస్టేజ్కి బయటికి రాకూడదనేసి మానేస్తాను నాయన అన్నాం. 20 సంవత్సరాల క్రితం మానేశాను, 2005. అప్పటి నుంచి అయితే మరి మేము ఉండాలా ఉండక్కర్లేదా ఏమిటిది అనేసి మానసికంగా బాధపడుతూ 79, 80 ఆ ప్రాంతాల్లో ఈ విషయం మీకు తెలియదు. హిందుత్వం అన్నది వేరు. మనకి సూర్యోదయం నుండి సూర్యాస్తమం, చంద్రోదయం నుండి చంద్రాస్తమం వరకు రాజుల్లో సూర్యవంశం కన్నా ముందు భాస్కర వంశం. అలాగే నిజమంటే ఏమిటి, యథార్థం అంటే ఏమిటి, ఈ స్థితులు మీరు తెలుసుకుంటే ఇటువంటి చరిత్ర వల్ల దాపులి వలపి పశువులు ఎలాగెళ్తాయో, భార్యాభర్తల బంధం ఎలాగెళ్తారో, అన్నాతమ్ములు ఎలాగెళ్తారో, తల్లి కొడుకులు వెళ్తారో, తండ్రి కొడుకులు ఎలాగెళ్తారో ఈ విషయం తెలుస్తుంది అనేసి. అయితే నన్ను ఏం చేయమంటారంటే చూడడానికి వెళ్ళండి అన్నారు. ఈ రోజుకి ఈ కళాకారుల మీద ఉండే నాకు అభిమానం అని నేను పక్కాగా చెప్తూ ఆ స్క్రిప్ట్లో ఉన్న ఒడిదుడుకులు, మంచి చెడ్డలు, ఆ చరిత్రలు మా గురువు గారి ఆశీర్వచనం మేరకు వెళ్ళడంలో నేను కోటీశ్వరుడిగా ఎదిగాను. అన్న వస్త్రాలకు ఇబ్బంది లేదు, కాన్పులో ఇబ్బంది లేదు, కొడుకు కోడలో ఇబ్బంది లేదు. ఈరోజు 200 రోజులు మినిమం చూడడానికి వెళ్ళి తోచినంత చదివిస్తాను, తోచినంత ఖర్చు పెడతాను. అట్ అబౌట్ 2 lakhs నాకు ఖర్చు అవుద్ది. ఇది యథార్థం. ఎందుకు ఖర్చు పెడతానో అలా అన్నది అలాగని ఇంట్లో తెలియదు, అక్కడ ఒకళ్ళు ఇచ్చేస్తుంటారు. ఒకళ్ళు రాత్రులు కష్టపడి నాటకాలు వేసి కిరాయి తెచ్చుకొని పగలు సుదీర్ఘ ప్రాంతాలు రోజంతా ట్రైన్లో ఉండి ఏ ఆటో ఎక్కి ఎక్కడే దెబ్బతిన్నా సరే, అంటే కళాకారుడు రేటు ఎందుకు ఇస్తారు అన్నది. అది ఇందాక మా గురువు గారు అలా అన్నారు, ఏ రోజు గాత్రం పోద్దో, ఏ రోజు స్టేజ్ అనుకూలించపోతే పోద్దో, ఏ రోజు హార్మోనిస్ట్ గారు వీళ్ళు ఇదవుతారో. అలాగే ఇన్స్ట్రుమెంటేషన్లో చాలామంది చూశాను. ఈవేళ చిన్న వయస్కుడు సామంతమైన కుటుంబం నుండి వచ్చిన మా సంబంగి శ్రీనివాసరావు గారి తాలూకా ఏకాగ్రత, కొన్ని సంవత్సరాల మధ్యని విడిచిపెట్టినప్పటికి కూడా కళాకారుడికి వచ్చిన రూపాయి భద్రంగా దాచి వెనువెంటనే స్టేజ్ దిగేసరికి ఇవ్వాలనే భావన ఫస్ట్ నేను గమనించాను. That is appreciated to that policy of his person.
సెకండ్, ఈయన సామంతంలో పుట్టి ఒక 20 ఏళ్ళు ఇన్స్ట్రుమెంటేషన్ వదిలేసిన తర్వాత ఒక స్త్రీ కిరాయి మనిషి, కిరాయి తీసుకుని బతుకుతుంది, భర్త చచ్చిపోయాడు. ఆవిడ పేరు విక్రంపురం తులసి మేడం. అయ్యో ఒక కుటుంబం బాధపడుతుంది, ఆవిడని ఎలాగే నిలబెడదామని రాముడు వేషం ఆడించి అక్కడక్కడ నాటకాలు ఇప్పించి మళ్ళీ చంద్రమతికి కూడా వాయిద్యం ఆయన కెరీర్లో లేనిది ఆయన నేర్పించి ఒక కిరాయి లేడీని పట్టుకొని ఇవాళ ఒక టీంని నిలబెట్టి చాలా నాటకాలు ఆడించిన ఘనత మా మిత్రుడు.
సంబంధం.
ఆ వారు నాటకాలు ఎక్కడున్నా దానికి మూడో మనిషి మాకు తోడయ్యే పల్లా హేమసుందర్ గారని. అలాగే వీళ్ళిద్దరు అనుభవంలో ఆ సంపంగి దామోదర్ అన్న కుర్రవాడు పగలంతా వ్యవసాయం చేస్తాడు, ఒక్కో రోజు ఇల్లు కడతాడు, ఒక్కో రోజు ఎన్ఆర్జీఎస్ పనికి వెళ్తాడు, రాత్రి వచ్చి నాటకం ఆడతాడు. దానికి ఉదాహరణ రాత్రి దానం ఇచ్చేసిన వెంటనే వర్షం పడిపోయేసరికి బాధ అనిపించింది అక్కడ జరిగిన ఇష్యూకి. ఎంత ఆనందంగా ఆశిద్దాం, ఎంత కష్టపడొచ్చాం. మరుసటి రోజు మీరు చేసే ఇంటర్వ్యూలకి పాల్గొంటాము. అలాగని నేను ఒక జర్నలిస్ట్ కదా, నేను ఇంటర్వ్యూలో ఉంటానని మాత్రం అనుకోలేదు. మధ్యాహ్నం నుంచి అంటుంటే నేను అలా పెడతాను. యాక్చువల్గా అయితే నేను వైట్ అండ్ వైట్ వేస్తాను, ఒట్టప్పుడు కూడా కోట్లు వేస్తాను, వేసిన కోట్ వేయకన్నా. ఇది అందరికీ సభాముఖంగా తెలుసు. వేసవికాలంలో కోటేస్తే ఏమనుకుంటారో, ఇందులో తిరుగుతుండగా రాత్రులు నాటకాలు మొఖాలు నాకు తెల్ల బట్టలు ఎందుకు కలిసి తెల్ల బట్టలు అలాగైపోయి ఇవాళ ఇచ్చేసుకున్నాం. ఈవేళ వయసు పరంగా పెద్దవాడిని అయినప్పటికీ కూడా మీ యూట్యూబ్ ద్వారా
Telugu
Tene Telugu cultural charitable trust సుదీర్ ప్రాంతం నుండి, అంటే బాబాగారి ఏరియా నుండి వచ్చి మీరంత శాంతియుతంగా ఎంత ఓపిగ్గా ఇంటర్వ్యూ చేసి ప్రతిఫలాన్ని ఆశించకుండా చేస్తున్నారంటే మీకు మేము రుణపడి ఉంటామని సభాముఖంగా చెప్తున్నాను.
మీ అందరూ కూడా ఆశీర్వదించారు.
యథార్థం
మరి ఎందుకో మీరు ఇప్పటికి కూడా నిరాశ నిస్పృహలతోనే, అంటే కళారంగానికి దూరం అవుతున్నానటువంటి మనోవేదన మీలో చాలా ఉంది.
ఉన్నది.
ఎందుకంటే మీరు ఆ కళారంగం ద్వారానే బయటకు వచ్చినారు. నాన్నగారు కళారంగంలో నుంచే తన జీవితాన్ని మొత్తం పూర్తి కూడా కళారంగానికి అంకితం చేశారు. అట్లాంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి మీరు కళారంగాన్ని మనం ఎంత ఎదిగినా కూడా మన మూలాన్ని మర్చిపోకూడదు అనేటువంటి ఒక సంకల్పంతో ఆ మూలంలో ఉన్నటువంటి ఎంతోమంది, ఆ రంగంలో పనిచేస్తున్నటువంటి ఎంతోమంది యొక్క స్థితిగతులకు మీరు కొంచెం మీకు చేతనైనంతగా ఊతమునిస్తూ మీరు ప్రోత్సహించేటటువంటి మనుషులు చూడండి, దానికి మీకు నిజంగా కళాభివందనాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా మామూలుగా కొంతమంది అంటుంటారు పల్లెలో, మనకెంతనా సౌభాగ్యం రావచ్చు, కానీ వెనకున్నటువంటి మనము కొంచెం తొంగి చూడాలా అనేటువంటి, అప్పుడే మన అభివృద్ధికి బాటలు వేస్తామని చెప్పి మరి మీలో ఉన్నటువంటి ఆ అభ్యుదయ భావానికి మరొకసారి కళాభివందనాలు. మా ప్రేక్షకుల కోసం మీరు ఏదైనా ఒక పద్యాన్ని.
దుర్ఘటమైన కార్యక్రమం పైవేసుకున్నందుకు అనివార్యముగా దానిని నిర్వహింపాలని కదా. ఇందు నాకు జయమా పరాజయమా ముందు యోచించదా. హరిశ్చంద్రుడు నా మాయాజాలములు పడక అబద్ధమాడకులను సాటి రాజవట్టి సత్యకీర్తి ప్రపంచ స్థాయిగా నిలుప కారణమైతే నన్ను సంతసంపే జయంబగు బొంకెనా ఆవశిష్యుడుకున్నంత సంకటము నాకు లేదు కదా. అయినను విశ్వామిత్రుడునకు నాకు అపజయ భయమేమికి క్రతుభుక్ సంతతితోడ వారి కులలోకమున దివ్య తపశక్తి సంకునందునిచే నే భవ్యుడు ప్రాసృష్టికి ప్రతి సృష్టిల్ కటిల్చి బ్రహ్మపదమే రాజర్షి సాధించ అట్టి స్వపారాశి తలప్ప వారి వాటిల్ జయారంభము. కావున నేను ఇప్పుడు ఆ హరిశ్చంద్రుని ఆస్థానంలోకి పోయేదా.
చాలా బాగా పాడినారు సార్ మీరు. నిజంగా కమ్మని కంఠం, భాషా వైవిధ్యం అనేటువంటి చాలా అద్భుతంగా ఉంది. మరి మీరు నటించేటటువంటి మరొక పాత్ర ఏదైనా ఉందంటారా సార్?
మరి లేదు, శిష్యులుంటే కాలకంసుడు వీరబాడు అంటే కొన్నాళ్ళు అయిన తత్వ వెళ్ళింది. నేను నటించింది విశ్వామిత్రుడి పాత్రే. సాంఘిక నాటకాలు చాలా, బ్రదర్ రోల్స్, రాముడు రంగుడు, పల్లెపడుతున్న బ్రదర్ రోల్ ప్రభాకర్ అని, రాముడు రంగుల్లో రాముడని, మరి అన్నా చెల్లెలు బంధాలు, అక్కడ భేదత్వం ధనిక వర్గానికి ఉన్న వేరియేషన్స్, గుడిగంటలు, వీటిల్లో పాత్రలు వేసి అజంతా ఆర్ట్స్లో మేము ప్రైజులు వచ్చాయి మాకు.
ఏ ఏ సాంఘిక నాటకాలు సార్? Okay okay.
80 సంవత్సరాలు 1980 లోపే. అప్పటికి రూపాయి 12 పైసలు డీజిల్ నాకు తెలుసు. నా సర్వీస్లో హైకోలో రెడ్లందరూ ఫైనాన్సులు చేస్తూ ఆదిరెడ్డి వరకు అనకాపల్లి వరకు 18 బంకులు ఓపెన్ చేశాను వితౌట్ ఎన్పి. నేను రెన్యూమరేషన్ తీసుకోలేదు
ఓకే ఓకే, చాలా సంతోషం సార్.
అది. కానీ ముఖ్యంగా నేను గట్టిగా చెప్పాలంటే కళాకారులను ఎవరైతే గౌరవిస్తారో, మంచి చరిత్ర గల నాటకాలను ఎవరైతే చూస్తారో, అకస్మాత్తుగా ఆయనకి జ్ఞానం వస్తుంది, అన్న వస్త్రాలకు ఇబ్బంది లేకన్నా ద్రవ్యం కూడా సంపాదన వద్దనేసి నా దృఢ సంకల్పం,
హ్మ్. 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 ఆ! మరి మీ యొక్క శ్రేయోభిలాషి, మీ సలహా, మీకు ఒకరికొకరు సలహాదారులు అన్నమాట. సంబంగి శ్రీనివాస్ సార్ కూడా ఏదో మీ గురించి కొంచెం మాట్లాడతారని తెలిసింది.
అభిమానం, నేనంటే ఆప్యాయత.
సార్.
అతని వల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే చాలా వరకు పరిచయం. తరువాత ఒకటి నాకు మైనస్ ఉంది, 8 గంటలకి భోజనం చేసి 24 గంటలు మరి నేను ఏటి తీసుకోను.
8 గంటలకు అంటే పగులు 8 గంటలకి.
ఇంటి దగ్గరైనా ఇక్కడ బయటకు వచ్చినప్పుడైనా కథాకార్యాలు కూడా చాలామంది చెప్తే వెళ్ళి కనిపించేస్తాను, బాగోదని చేసుకుని ఆకు ముడిసేస్తాం.
ఆ! ఆ! ఆ!
ఇది యథార్థం.
ఆ! ఆ!
82 నుంచి 43 సంవత్సరాలు బట్టి నేను ఎన్ని సిగరెట్లు కాల్చినా అది ఇందులో అనకూడదు, ఎన్ని తప్పులు చేసినప్పుడు కూడా బీపీ లేదు, షుగర్ లేదు.
ఓహో! ఓకే.
ఇది యథార్థం.
మరి సంబంగి శ్రీనివాస్ సార్ గారు.
సార్, ముందుగా Tene Telugu cultural charitable trust అందరి వారికి నా నమస్కారాలు.
హ్మ్. నమస్తే సార్.
అలాగే మా సామవేదం బాలసుబ్రహ్మణ్యం, సింపుల్గా బాలు గారు అంటారు.
ఆ!
మీకు కాదు, నేను ఆయనకు బాలు గారు.
ఆ!
అంటే పట్నాయక్ గారు నాకు తక్కువ టైంలో పరిచయం అయ్యారు. నేను ముందు విడిచిపెట్టిన తర్వాత పరిచయం అయ్యారు. నేను ఎప్పుడూ కూడా ఏంటంటానంటే, ఏ మనిషి యొక్క పర్సనల్ విషయాలు అనేది మనకు అనవసరం.
హ్మ్. హ్మ్.
అది ఆ వ్యక్తిత్వానికి మంచి అయినా చెడ్డ అయినా వాళ్ళు అనుభవిస్తారు.
హ్మ్.
మన అభిమానించే వ్యక్తిని మనం అభిమానించడం అంతే నాకు తెలిసిన విద్య.
హ్మ్. అంతే కదా! ఆ! హ్మ్.
మంచితనాన్ని కూడా చేతగానితనంగా చూసుకున్న వాళ్ళు కూడా చూస్తున్నారు సమాజంలో.
హ్మ్. హ్మ్.
కానీ అది తక్కువ టైంలో అది ఆ ఫలితాలు అన్నట్టు వాళ్ళు అనుభవిస్తారు, అంతకంటే నేను ఎక్కువ. అంటే పట్నాయక్ గారికి ఆర్థికంగా కలిగిన తర్వాత అన్నమాట రంగస్థలాన్ని విడిచిపెట్టమని ఇంట్లో అనడం అనేది అది నేను తప్పుపడుతున్నాను.
హ్మ్.
ఎందుకంటే ఆర్థికంగా ఎన్ని కోట్లు గడించినా ఈరోజు రంగస్థలంలో Prabhakar patnayak అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు, తెలియని వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్. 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 హ్మ్.
అది నా గర్వం.
ఈవెన్ దో చిన్న పిల్లడి నుంచి పెద్ద వరకు 10% తెలియదేమో కానీ 90% ఆయన పట్నాయక్ని తెలుస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి ఒక్క నాటకానికి కూడా వెళ్ళి వాళ్ళకి పారితోషికాలు ఇస్తూ అది ఏటో ఎక్కడెక్కడ నుంచో నడుచుకొని వస్తారు సార్.
హ్మ్. హ్మ్.
ఏటా భోజనం ఏంటో, ఆయన విహారం ఏంటో, ఏంటో నాకు అర్థం కాదు.
హ్మ్. హుహు.
అది ఆయనలో నాకు నచ్చే గుణం ఇది చేసుకొని.
ఓకే.
మరొకటి ఏంటంటే, ఈరోజు ఆర్థికం పెరిగితే ఇంత పేరు వస్తుంది సార్ Prabhakar patnayak అని.
హ్మ్. ఆహా!
నేను కొన్ని సంవత్సరాలు వదిలేసాను బాలు గారు.
ఆ!
ఆ తర్వాత నాకు కొంచెం అవకాశం కుదిరింది, ఏదో వాయిస్తున్నాను. మనం ప్రోగ్రామ్స్ ఆడేటప్పుడు తులమాపనం ఇస్తున్నారు, ఇవ్వలేదని నేను అంటం లేదు.
ఆ!
వాళ్ళు ఏది ఇస్తుంది మనకి.
ఆ!
అది తీసుకుంటానో మనం ఏదో ఖర్చు పెడతాం చేస్తాము. ఈరోజు మళ్ళీ నాకు నేనంటే ఏ 4 గ్రామాలకే పరిచయం అవుతాను. దీనివల్ల ప్రతి ఒక్క గ్రామంలో ప్రలానా గ్రామంలో హార్మోనిస్ట్ ఉన్నారు, ఎవరు? శ్రీనివాస్. అది ఈ రంగస్థలం నుంచి వచ్చిందే, మన నుంచి రాలేదు కదా.
మేము అనంతపురం సత్యసాయి జిల్లా నుంచి వచ్చినామంటే
ఈరోజు ఎందుకు మిమ్మల్ని ఇది చేస్తాను? అలాగే బాలు గారు ఎవరు, మీరెవరు, అందరూ ఎవరు, ఇది కలిపింది మన కళామ తల్లి రంగస్థలి.
కళామతల్లి.
అది ఎప్పుడూ అంతరించిపోతుంది సార్. అది వెనక్కి తీసుకుని పట్నాయక్ గారికి అంటాను. కాకపోతే వయసు పెరుగుతుంది కాబట్టి ఆయన కూడా తన ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని కొన్నింటికి కొంచెం అలా ఆగితే బాగుందన్నది నా సలహా, అంతకంటే ఏం.
అంతే కదా సార్. శ్రేయోభిలాషుల యొక్క సలహాలు అనేటువంటివి ట్యాబ్లెట్ లాగా చేదులానే ఉంటాయి, రుచికి చేదు. కానీ అది మన శరీరంలో జీర్ణమైన తర్వాత మనలో ఉన్నటువంటి కొన్ని జాడ్యాల్ని లేదంటే కొన్ని రుగ్మతల్ని నయం చేసేటటువంటి విధంగా ఉంటాయి. మరి మీకైనా మాకైనా మీకు ఎవరికైనా కూడా మంచి స్నేహితులు ఉన్నారంటే వారి యొక్క ఎటువంటి సలహానైనా కూడా మనం తీసుకొని కొంచెం పాటించడానికి ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Thank you sir.
పాటించాలి.
మరి ఈ కళాభిషేకంలో భాగంగా మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీకు చిన్న ప్రశంస పత్రాన్ని సార్. రండి సార్, మీరే శ్రేయోభిలాషిగా. మరి సంబంగి శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా అట్లాగే
అంటే నా కోరిక ఏంటంటే బాలు సామవేదం బాలు గారు, అలాగే తక్కిన వాళ్ళు కూడా వాళ్ళ శ్రేయోభిలాషులే, అందరం కూడా
రండి సార్. లాస్ట్ చివరి
రండి
వచ్చిస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
వస్తే బాగుంటుంది సార్. అవును రండి. అక్కడ ఎవరో ఒకరు ఫోటో కవరింగ్ ఉండాలి సార్.
రండి రండి సార్, మా గురువు గారు తమ్ముడు గురుతురులే, వాళ్ళు వేసిన విద్య నేను బతకడానికి కారణం.
నేను సెట్ చేసి వస్తాను. కొంచెం వెనక్కి జరగండి, ఇది చేయబట్టాను సార్. Thank you sir. ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ, మంచి కళాకారుని కన్నటువంటి కళాకారుని యొక్క పుత్రుడిగా వారసుడిగా మా Tene Telugu cultural charitable trust మీ ఆయురారోగ్యాలను కోరుకుంటూ, మీకు ఇంకా భవిష్యత్తులో ఎంతో బాగుండాలని కోరుకుంటూ మన పెద్దలు సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు కూడా కొన్ని తమ భావాలను వ్యక్తం చేస్తారు.
నిజంగా మీలాంటి వ్యక్తిని కన్నటువంటి మీ తల్లిదండ్రులు ధన్యులని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. అయితే ఎవరో అన్నారు, ఎవరో అనేకంటే మన ఇంటి పురుషుని వ్యక్తులే కళారంగానికి మీరు వెళ్ళొద్దు అన్నారు. ఓకే, వెళ్ళనప్పటికీ కూడా వెళ్ళను అనేటప్పుడు కూడా మీ తాలూకా మనస్సు నటుడికే కాకుండా కళాప్రియుడిగా మారారు. నటుడికి ఎన్నో వైవిధ్యాలు ఉంటాయి, ఎన్నో ఈర్ష్య ద్వేషాలు ఉంటాయి నటుడికి. కానీ ఈర్ష్య ద్వేషాలు లేనటువంటి నిజమైన నటుడు ఎవరంటే మన ప్రభాకర్ గారు.
అటువంటి ప్రభాకర్ గారు ఈ నాటక రంగానికి, కళాకారులకి ఎంతో అవసరం. కాబట్టి అటువంటి ప్రభాకర్ గారికి మనందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. అదే కాకుండా ప్రభాకర్ గారు గురించి చెప్పాలంటే సిస్ట్లా సుబ్బారావు గారు అని చెప్పేసి విక్రంపురంలో మా మేనత్త గారు అల్లుడు, నాకు అన్నయ్య గారు ఆయన
94 ఇయర్స్ ఇప్పుడు బ్రతుకున్నారు.
ఉన్నారు. స్టిల్ 94 సంవత్సరాలైనా రామాయణ గ్రంథం రాశారు, ఎన్నో గ్రంథాలను కూడా రాశారు ఆయన. అటువంటి వారి తాలూకా శిష్యరికం, వారితో శిష్యరికం చేయడం కూడా ఈయన తాలూకా అదృష్టంగా భావిస్తూ ఆయన తరఫున మిమ్మల్ని ప్రత్యేకించి నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. చిరంజీత్వం మీకు ప్రసాదించాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ మాలాంటి కళాకారుల్ని ఎంతోమందిని ఇంకా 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 ప్రోత్సహించి మమ్మల్ని ఉన్నత స్థాయిలో మీరు చూడగలరని చెప్పి మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్. ప్రభాకర్ గారు, thank you.
గురుతురులు గురువు గారు ఆశీర్వచనంతో నేను ఇలాగే ఉంటున్నాను. ఈ తేనె Telugu యూట్యూబ్ వారి వలన ఇంత విషయాన్ని మనం పంచుకున్నాం, నాకు ఎంతో ఆనందంగా ఉంది.
Telugu.
గురువు గారు భార్య భీష్మ ఏకాదశి చచ్చిపోతే కరోనా టైంలో నేను వైజాగ్లో ఉన్నాను. కొత్త వలస వరకు బస్సుకు వచ్చి ఎందుకో ఆడు బొకారో ఆపిస్తే బొకారో టికెట్ తీయకని ఎక్కిపోయినాను. పార్వతీపురం దగ్గరలో ఎవరో పట్టుకున్నాను, నీకు ఎంత కావాలరా అనేసి 200 రూపాయలు ఇచ్చాను. దిగిపోయి వెళ్ళి కావిడి దగ్గర తీసుకెళ్ళారని వెళ్ళాను. నీకు ఎలా తెలిసిన 50 సంవత్సరాల క్రితం 5వ తరగతి గురువుగారు ఆయన. అది యోగం అంటే గురువులు తాలూకా భార్యా పిల్లల మీద ఎంత దృష్టి ఉన్నా ఒక శిష్యుడికి విద్య ఇచ్చారంటే ఆ శిష్యుడి మీదట ఒక దృష్టి పెట్టేస్తారట. అతని భార్యా పిల్లల మీద కూడా ఎక్కువ ఉంటుంది. అటువంటి ఇదయ్యి అతని కుమార్తె కూడా మీ నాగేశ్వర మేషరని వెళ్ళమలం చేసుకుంది సిస్టర్.
చేసుకుందాం.
మొన్న రిటైర్ అయింది 7వ తేదీ.
Sitarama Lakshmi,
చాలామంది మాట్లాడతారు గురుపుత్రిక సుఖీభవ అని నేను మాట్లాడతాను. అవే నాకు శ్రీరామరక్షగా నేను భావిస్తున్నాను.
thank you, thank you, thank you.
Thank you sir. Thank you, thank you, thank you so much.
మీ అందరూ అభిమానం చూపించారు, సంతోషం.
Thank you.
అంత మాట దీర్ఘాయుష్మాన్ భవ.
Sir.
Thanks sir, me శాంతం ఎవడి.
Thank you.